Two thousand three two thousand four Jaganmohan Reddy పరిస్థితి ఏంటి? యాన్యువల్ రిటర్న్స్ నాకు తెలిసి తొమ్మిది లక్షలు IT returns file చేస్తున్నాడు. Two thousand three two thousand ఫోర్లో nine lakhs nineteen thousand fifty one rupees I T returns వేశాడు. తొమ్మిది లక్షల ఆదాయం నాకు అన్నాడు. రెండు వేల తొమ్మిదికి ఎలక్షన్ ఎఫిడవిట్లో డెబ్బై ఏడు కోట్ల నలభై లక్షల ఆస్తి ఉందని చూపించాడు. ఎంత? Seventy seven crores. ఈరోజు September two thousand ten September two thousand ten first క్వార్టర్లో నైంటీ క్రోర్స్ తొంభై కోట్ల రూపాయలు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాడు. ట్యాక్స్ కాదండి, అడ్వాన్స్ ట్యాక్స్ అంటాం దాన్ని. అంటే ఎంత ఇన్కమ్ ఉంటే తొంభై కోట్లు. టాటా లాంటి తోపులు, బిర్లా లాంటి తోపులు, అదానీ లాంటి తోపులు, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు వాళ్లే తొంభై కోట్లు వంద కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టలేదనే విషయం మీకు అందరికీ తెలుసు. ఆశ్చర్యపోయారు. నేను గూగుల్ చేస్తూ ఉంటే ఎకనామిక్ టైమ్స్లో చూసా ఇప్పుడే article, two thousand ten article, ninety crores advance tax కట్టాడని వాళ్ళే ఆశ్చర్యపోయారు. ఈరోజు మేము అడుగుతున్నాం, మీకు ముఖ్యమంత్రి అయ్యే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబానికి వచ్చిన గ్రోత్ రాకెట్, చంద్రనారాయణ రాకెట్ కన్నా హై స్పీడ్లో మీరు ఆర్థికంగా ఎదిగింది వాస్తవమా కాదా అని మేము ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాం. మేం చేయటంలా, సిబిఐ చేస్తుంది. మేమెందుకు, మేమెవరం అడిగేదానికి? ఈరోజు C B I is questioning, C B I is questioning, has filed a case and the case is running and all the parameters are in those affidavits అని కూడా ఫైల్ చేసిన అఫిడవిట్లలో మొత్తం వాస్తవాలు ఉన్నాయని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా.